అందరికీ వందనాలు. దేవుని నామానికి మొట్టమొదటిగా వందనాలు. మీ అందరికీ వందనాలండి. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి కీర్తన గ్రంథంలో ఒక 10 క్వశ్చన్స్ క్విజ్ పెట్టడం అనేది జరిగింది. ఈ 10 క్వశ్చన్స్ ఏంటో చూద్దామండి. లాస్ట్ ప్రీవియస్ క్విజ్లో మీ అందరూ చాలా సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి. అదేవిధంగా ఈరోజు కూడా మీరు ప్రతి ఒక్కరూ ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ కమెంట్ రూపంలో చేయమని మనవి చేస్తున్నాను. కేవలం ఇది మన జ్ఞానం పెంచుకోవడం కోసమే, మన జ్ఞానంలో దేవునిలో ఇంకా ఎదుగుదల ఉండడం కోసమే ఈ క్విజ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. నాకు నేను కొన్ని తెలుసుకోవడం కోసం, మీకు కొన్ని తెలియడం కోసం ఈ బైబిల్ అని దీంట్లో అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సరే, క్వశ్చన్స్లోకి వెళ్ళిపోదామండి. ఎవరి మార్గము యెహోవాకు తెలియను? ఫస్ట్ క్వశ్చన్ అండి. ఎవరి మార్గం యెహోవాకు తెలియను? ఇది కీర్తన గ్రంథంలో ఉంటుంది. ప్రతి క్వశ్చన్ కూడా కీర్తన గ్రంథంలో ఉంటుంది. అవినీతిమంతుల, నీతిమంతుల, అన్యజనుల, దుష్టుల? వాటికి ఆన్సర్ చేయండి. కాబట్టి న్యాయ విమర్శలో నీతిమంతులు సభలో పాపులను నిలవరు. ఇది సెకండ్ క్వశ్చన్. కాబట్టి న్యాయ విమర్శలో నీతిమంతులు సభలో పాపులను నిలవరు. దుష్టులన, పాపులన, దుర్మార్గులన, ఏ అండ్ బీనా? దీనికి సమాధానం మీరే రాయండి. యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించు దివారాత్రం దానిని ఏం చేసేవాడు ధన్యుడు. యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించు దివారాత్రము దానిని ఏం చేసేవాడు ధన్యుడు. గైకొనేవాడా, పాటించేవాడా, ధ్యానించేవాడా, ఆలోచించేవాడా? నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, అతడు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును.